వీళ్ళ వేషధారణ కూడా మీరు చూడొచ్చు. వీళ్ళు రెగ్యులర్గా వీళ్ళ వీళ్ళ గూడాల్లో ఇంకా ఇదిగా ఉంటారు. వాళ్ళకి ఏం కావాలో అవి వస్తు మార్పిడి విధానం చేసుకుంటున్నారు. నేను ఫస్ట్ టైం అనమాట, చాలా సంతలు చూసా కానీ ఇప్పుడు నేనైతే పెదవలస అని చెప్పి అల్లూరి సీతారామరాజు జిల్లా విశాఖ మన్యంలో అయితే ఉన్నాను.
ఫోటోలు తీసుకొని తీసుకెళ్తారంట.
వీటిని వెదురు కొమ్ములు అని అంటారు అనమాట. వీటితో కర్రీ చేసుకుంటారు, రైస్ కింద కూడా యూస్ చేస్తారు వీటిని. Hello friends and subscribers, welcome back to more from Madhu vlogs. ఈ వీడియో బ్లాగ్లో నేను మీకు విశాఖ మన్యంలో ఉన్న మారుమూల జిల్లా అయిన అల్లూరు జిల్లాలోని పెదవలస అనే గిరిజన తండా దగ్గర ఉండే అక్కడ జరిగేటటువంటి గిరిజన సంతను ఈ వీడియో బ్లాగ్లో నేను మీ అందరికీ చూపించబోతున్నాను. వీడియోను ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో అయితే చాలా సూపర్గా వచ్చింది. అలాగే వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోద్దు గైస్. వీడియోలోకి వెళ్ళిపోతే ఇది అత్యంత మారుమూల ప్రాంతంలో కొండల నడుమ జరిగేటటువంటి అత్యద్భుతంగా జరిగే ఒక గిరిజన సంత. ఇక్కడకు ఎన్నో గిరిజన తండాల నుంచి గిరిజన ప్రజలు ఇక్కడకు వచ్చి వారికి కావాల్సినటువంటి వస్తువులు కొనుక్కుంటూ ఉంటారు. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు వీళ్ళు గిరిజన ప్రాంతాల నుంచి తీసుకొచ్చినటువంటి ఈ కొమ్ములు అనమాట. వెదురు కొమ్ములు అంటారు వాటిని. ఆ వెదురు కొమ్ములు ఇక్కడ ఏవైతే కూరగాయల షాప్ ఉందో ఇక్కడ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన కూరగాయలను వాళ్ళు వస్తు మార్పిడి విధానం అనమాట. వాళ్ళకి కావాల్సిన వాళ్ళు తీసుకుంటారనమాట వాళ్ళకి.
ఇంకొక ఏడి ఇంకేటుంది? ఉల్లిపాయలా? తీసుకో, ఒకటి ఇచ్చాము. ఇంకేయి ఉన్నాయా?
వీటిని వెదురు కొమ్ములు అని అంటారు అనమాట. వీటితో కర్రీ చేసుకుంటారు, రైస్ కింద కూడా యూస్ చేస్తారు వీటిని. మీరు చూస్తున్నారు కదా, గిరిజన ప్రాంతాల నుంచి వచ్చినటువంటి గిరిజనులు వాళ్ళ దగ్గర దొరికేటటువంటి కూరగాయలను కానీ ఇక్కడ ఉన్న చూసారా వెదురు కొమ్ములు అని చెప్పి, వెదురు కొమ్ములను కానీ ఇక్కడ ఉన్నటువంటి వర్తకులకు ఇచ్చేసి, అంటే వాళ్ళ దగ్గర దొరికేవి పండే వాటిని తీసుకొచ్చి ఇక్కడికి ఇచ్చేసి వాళ్ళకి ఏం కావాలో అవి వస్తు మార్పిడి విధానం చేసుకుంటున్నారు. నేను ఫస్ట్ టైం అనమాట, చాలా సంతలు చూసా కానీ ఇప్పుడు నేనైతే పెదవలస అని చెప్పి అల్లూరి సీతారామరాజు జిల్లా విశాఖ మన్యంలో అయితే ఉన్నాను. ఇక్కడైతే ఇది అతి ప్రాచీనమైనటువంటి సాంప్రదాయం వస్తు మార్పిడి విధానం అనేది. ఇప్పుడైతే గిరిజన ప్రాంతాల్లో నివసించేటటువంటి ప్రజలు వ్యవసాయ ఆధారితంగా ఉంటారు కాబట్టి వాళ్ళకి కావాల్సిన పారలు, గుణపాలు, నాగళ్ళకు కావాల్సిన చెప్పలు అంటారు కదా, ఇంకోటి గడ్డ పలుగులు అంటారు, ఇవన్నీ కూడా ఇక్కడ వాళ్ళకి సంతలో దొరుకుతున్నాయి అన్నమాట. అలాగే కూరగాయలు ఇక్కడ వీళ్ళు కుప్పలు కుప్పలుగా పెడతారు. దీని గురించి నేను విడిగా అయితే మళ్ళీ ఖచ్చితంగా వీడియో ఎండింగ్లో క్లియర్గా చెప్తాను. ఇక్కడ మీరు ఈ దృశ్యాలను చూస్తే కనుక భలే ముచ్చటేస్తుంది నాకు. కొంతమంది సంత చేసుకుని వారి గూడాలకు తిరిగి వెళ్ళిపోతూ ఉంటే, కొంతమంది అదే సంతలో వస్తువులను కొనుక్కోవడానికి తిరిగి ఆ సంతలోకి రావడాన్ని మీరు గమనించవచ్చు. వాళ్ళు ఎంత దూరమైనా ఆ కొండ కోణంలో కాలినడకన నడిచి వెళ్ళి నడిచి రావడం అంటే ఎంత కష్టం అనేది ఒకసారి ఆలోచించండి. కానీ వాళ్ళు గిరిపుత్రులు కావడం వల్ల వాళ్ళకి అదంతా కూడా చిన్నప్పటి నుంచి అలవాటైపోయి ఉండడం వల్ల, వాళ్ళ రెగ్యులర్గా అదే పనిలో ఉండడం వల్ల వాళ్ళకి అది చాలా ఈజీగా ఉంటుంది. బట్ మనలాంటి వాళ్ళైతే ఇలాంటి కొండ ప్రాంతాల్లో ఉంటే ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి ఊహించుకోండి. అలాగే వీళ్ళ వస్త్రధారణ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి. ఎవరి పనిలో వాళ్ళు, ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకోవడం, వాళ్ళ సంతకి రావడం, అక్కడ కొనుక్కోవడం, తద్వారా వచ్చిన దాన్ని తీసుకుని మళ్ళీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ గిరిజన తండాలకు, గిరిజన గ్రామాలకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటి గిరిజన గ్రామాలను మీలో ఎవరైతే ఇంతకుముందు చూసారో, గిరిజన సంతలను మీలో ఎవరైతే ఇంతకుముందు చూసారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మనం మన ఛానల్ నుంచి చేసేటటువంటి ఇలాంటి వీడియోస్ మీద మీ అభిప్రాయాలను కూడా కామెంట్ సెక్షన్లో చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా ఎలాంటి వీడియోస్ మీరు మన ఛానల్ నుంచి కోరుకుంటున్నారనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ట్రిప్లోనైతే నేను ఖచ్చితంగా ఏ రకమైన ఓన్ ట్రాన్స్పోర్ట్ వెహికల్, బైక్ కానీ ఫోర్ వీలర్ కానీ ఏది యూస్ చేయలేదు. కంప్లీట్గా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీద డిపెండ్ అయ్యి అయితే నేను ఈ మారుమూల ప్రాంతాలన్నీ తిరుగుతున్నాను. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఎవరైనా, అంటే మన సబ్స్క్రైబర్స్లో ఎవరైనా కానీ ఎలాంటి మారుమూల గిరిజన ప్రాంతాలు కానీ, Araku కానీ, lambasengi కానీ, పాడేరు కానీ, chinthapalli కానీ, ఇలాంటి మారుమూల ప్రదేశాలు తిరగాలంటే ఖచ్చితంగా వెహికల్ ఏం ఉండాల్సిన అవసరం లేదనేది క్లియర్గా చెప్పడం కోసమే ఈ ట్రిప్లోనైతే నేను కంప్లీట్గా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంటే ఆటోలు, అలాగే ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ ఇలాంటి వాటి మీద మాత్రమే నేను ఈ కంప్లీట్ ఏరియా అంతా ఈ ట్రిప్లో ఉన్న ఈ 4 డేస్ కూడా ఇలాగే తిరగడం జరిగింది. దీనివల్ల మీకు ఒక ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే ఏ రకమైన వెహికల్ లేకపోయినా కానీ, టూ వీలర్ లేకపోయినా మనం ఇలాంటి ఏరియాస్ అన్నీ కూడా చూడొచ్చు అనేది మీకు ప్రాక్టికల్గా చేసి చూపించాలని అయితే ఈ ట్రిప్లో నేను ముందు నుంచే ఫిక్స్ అయ్యాను. అలాగే నేను ఈ ట్రిప్లో చూసిన కొన్ని దృశ్యాలు అయితే చాలా బాగా అనిపించినాయి. ఇక్కడ చూడండి, ఒక మదర్ అయితే వాళ్ళ పిల్లని చంకకు కట్టేసుకుని ఆ సంతలో తనకు కావాల్సినటువంటి వస్తువులన్నీ కూడా ఎలా కొనుక్కుంటూ వెళ్తూ ఉంటారు, అంటే వీళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉంటారు అనేది చాలా క్లియర్గా అర్థమైంది నాకైతే.
Amara
కూరకే ఎంత అమ్ముతానికేనా అవి? ఎంత అవి? 5 మీకు కూర. ఆహా, మీరు కొనుక్కున్నారా? ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఏంటంటే గిరిజన ప్రాంతాల్లో దొరికేటటువంటి కొండ ఉత్పత్తులు అనమాట. ఇక్కడికి వచ్చేటటువంటి సంతలోకి వచ్చేటటువంటి వాళ్ళకి చూడడానికి ఇక్కడ మీరు చూడొచ్చు, బీన్స్ అని మనం అంటాం కదా, ఇవి బీన్స్ అనమాట. ఇవి నేచురల్ గా పండేవి మన కొండ ఉత్పత్తులు. ఇవన్నీ కూడా బీన్స్ కాయలు అంటారు. వీళ్ళ వాడుక భాషలో వాటిని బీన్స్ కాయలు, బీన్స్ కాయలు అని అయితే అంటారు. ఇక్కడ మీరు చూడొచ్చు, నా చేతి కింద అయితే ఒక గెల అయితే ఉంది. ఇదంతా కూడా ఇక్కడ ఏమాత్రం కొంచెం కూడా మందులు ఏమీ వేయకుండా సహజ సిద్ధంగా పండినటువంటి కాయలు అనమాట, అరటికాయలు ఇవి కూడా. నేను నిన్నైతే టేస్ట్ చేసి చూసాను వేరే చోటుకి వెళ్ళినప్పుడు, సూపర్ అయితే ఉన్నాయి. వీళ్ళ వేషధారణ కూడా మీరు చూడొచ్చు. వాళ్ళు రెగ్యులర్ గా వీళ్ళ వీళ్ళ గూడాల్లో ఇంకా ఇదిగా ఉంటారు. మనం పెదవలస దగ్గర ఉన్నటువంటి సంతలో ఉన్నాం. ఈ సంతలో ఉన్న దీన్ని మడ్డికల్లు అంటారు. దీన్ని మనం వరి అంటే వరి అంటున్నాను చూడండి, రైస్ ఉంటుంది కదా, రైస్ లేదా ఏదైతే మనకి నూకలు ఉంటాయి కదా, ఆ నూకల్ని పులియ పెట్టేసి దాన్ని ఒక 1 వీక్ అలా ఉంచేసిన తర్వాత దాని నుంచి <coughs> తయారు చేసేటటువంటి కళ్ళు అనమాట ఇది. ఇది ఏ రకమైన సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండదు. అలాగే వనమూలికలు ఉంటాయి కదా, వనమూలికలు అంటారంటే మనకి అరణ్యాల్లో దొరికేటటువంటి వేర్లను ఇందులో వేయడం వల్ల కొంచెం నిష అంటే కిక్ ఉంటుంది అనమాట. సో ఇక్కడికి దూర ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి ట్రైబల్స్ అందరూ కూడా ఆడ మగ తారతమ్యం లేకుండా అందరూ తాగుతూ ఉంటారు ఇక్కడ. నేను మళ్ళీ చూపిస్తాను.
వద్దు. నువ్వు మరి డ్యాన్స్ చేస్తున్నావా?
షర్ట్ లేగు, షర్ట్ లేగు. ఆ కొమ్మురు తీస్తున్నాడు ఫోటో
ఏంటి అది? ఇదే
చూపించడానికి.
ఇది బియ్యంతో తయారు చేస్తారు.
బియ్యంతో
ఈ బియ్యం అన్నం వండేసి ఒక కరకడ పోయాల. కరకడ పోసేసి చల్లగా అయిపోయిన తర్వాత ఇది నూరాల. ఒర్ర నూరిన దాకా నూరేసి కలిపేసి తప్లేలోని
తెపాళ్ళలో
నొల్లేసి 5 రోజులు ఉంచాల.
5 రోజులు ఉంచాలి.
5 రోజులు ఉంచిన తర్వాత నీళ్ళు పోయాల.
ఇదంతా కూడా నూకలు బియ్యం దాన్ని తయారు చేసిందే. ఇదంతా కూడా
బియ్యంతోనే తయారు చేసింది అది.
బియ్యంతో తయారు చేసింది ఇదంతా కూడా, వేరేదేం కాదు. మందులు గట్ట ఏమేయరు ఇంకా.
వేస్తారు చిత్తారు మూలము ఏటేటి కలుపుతారు.
అంటే ఏంటి మన చిత్రమాల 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 వేళ్ళు, నష ఇచ్చే వేళ్ళు.
దీంతో పాటు
దీంతో చిత్తనములతో పాటు బియ్యం కలిపేసి ఇది మిల్లు ఆడించుతారు. మిల్లు ఆడించిన తర్వాత ఇలా ముక్కలు ముక్కలు చేస్తారు. ముక్కలు ముక్కలు చేసిన తర్వాత ఈ మళ్ళీ నీళ్ళు ఇది అయిపోతే ఒక దగ్గర కూడబెడతారు.
కూడబెట్టాక
కూడబెడితే అలాగా ముగ్గిపోతాయి ఇవి కూడా.
ఇప్పుడైతే మనం పెదవలసలో ఉన్నటువంటి సంతల్ మార్కెట్ లోపలైతే ఉన్నాం. చూడండి, ఇదైతే చాలా పెద్ద మార్కెట్. ఇక్కడ నుంచి షాప్స్ ఎలాగా ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ వరకు షాప్స్ ఇలాగా ఉంటాయి. రైట్ అండ్ లెఫ్ట్ సైడ్ షాపులు అయితే ఇలాగా ఉంటాయి అనమాట. ఇది గిరిజన ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి చిట్ట చివరి మేజర్ సంత అనమాట. ఇది రోడ్ అయితే చూస్తున్నారు కదా, రోడ్డు అయితే అసలు ఖాళీ ఉండట్లేదు. ఇంకా మ్యాక్సిమం ఇంకా మనం వెళ్ళిపోయే టైం కూడా అయితే దగ్గర పడిపోయింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడో మార్నింగ్ 11కి అయితే వచ్చాను ఇక్కడికి. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే అత్యంత మారుమూల ఉన్నటువంటి సంత అనమాట. నా బ్యాక్ సైడ్ చూడొచ్చు, క్రౌడ్ అయితే చాలా వరకు ఇదైపోయింది. ఎండ కూడా చాలా ఎక్కువగా వస్తుంది. మార్నింగ్ అయితే వర్షం పడింది, కానీ ఇప్పుడైతే కనుక ఎండ చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమైన మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనకి ఇది విజయవాడ, రాజమండ్రి, chinthapalli, పాడేరు, Araku ను కలుపుతూ వైజాగ్ వరకు అలాగా 4-వే లైన్ రోడ్ అనమాట. ఈ పనులన్నీ ఇప్పుడు కొండల మధ్యలో జరుగుతున్నాయి. దానివల్ల ఏంటంటే కొంచెం నా జర్నీ అయితే స్లోగా జరిగింది. ఇక్కడ చాలా భారీ ఎత్తున అయితే కనుక ఈ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఈ కంప్లీట్ ట్రిప్ అంతా కూడా నేను మీకు ముందు చెప్పినట్టుగానే without vehicle, without two wheeler, four wheeler ఏమీ లేకుండా కంప్లీట్గా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీద వెళ్ళాను. ఇలాంటి వీడియోస్ని మరిన్ని మీరు మన ఛానల్ నుంచి చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోవడం ద్వారా మన ఛానల్ నుంచి వచ్చేటటువంటి ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్లో రావడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.